మచిలీపట్నం నియోజకవర్గం అండి, నెలకూరు గ్రామం. మా పేరు చిలంకుర్తి నాని. నేను మేస్త్రిగా పనిచేస్తుంటాను. మేము 1983 నుంచి తెలుగుదేశం తరఫున క్రియాశీలంగా పనిచేస్తూ ఉంటాం. మా ఫ్యామిలీ అంతా టీడీపీ అండి. మేము మాకు జగన్మోహన్ రెడ్డి గారు 2-3 రోజుల క్రితం లెటర్ పంపించారు ఆ పార్టీ తరఫున చేరాలని. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మచిలీపట్నం నియోజకవర్గం అండి, నెలకూరు గ్రామం. మా పేరు చిలంకుర్తి నాని. నేను మేస్త్రిగా పనిచేస్తుంటాను. మేము 1983 నుంచి తెలుగుదేశం తరఫున క్రియాశీలంగా పనిచేస్తూ ఉంటాం. మా ఫ్యామిలీ అంతా టీడీపీ అండి. మేము మాకు జగన్మోహన్ రెడ్డి గారు 2-3 రోజుల క్రితం లెటర్ పంపించారు ఆ పార్టీ తరఫున చేరాలని. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.